నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది 2013 స్విఫ్ట్ VDi, ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ ఉంది సార్. వెహికల్ ఇది సిల్వర్ మెటాలిక్ వెహికల్ సార్ ఇది. 1,31,633 కిలోమీటర్లు తిరిగింది బండి. లెదర్ సీటింగ్ తోటి ఉంది. సీట్ కవర్ మాత్రం కంపల్సరీ చేంజ్ చేసుకోవాలి. ఇంటీరియర్ కూడా లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఓన్లీ స్విఫ్ట్ VDI sir ఇది. నార్మల్ ఏసే ఉంటుంది. బండి చుట్టూ చూపిస్తా సార్ మీకు. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే ఇప్పుడు యూట్యూబ్లో పెడతా. బండి బంపర్లు పెయింట్ అయినాయి. ఒక 50% వరకు అయితే టైర్లు అన్నీ, నాలుగు టైర్లు 50% ఉన్నాయి సార్. బండి బానట్ ఒక్కటి చేంజ్ అయింది పీసులు, మిగతా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్ గ్లాస్ కూడా రిప్లేస్ అయింది. ఇక్కడ టైమింగ్ చైన్ అయితే చేంజ్ కాలేదు సార్. ఫ్రంట్ పొజిషన్లో అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే ఇప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను సార్. Thank you.